Hi అండి, నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో మనము చాలా తక్కువ టైంలో మనం వినాయక చవితికి సంబంధించిన ప్రసాదాలు మొత్తం చేసేయవచ్చండి. undrallu, modakalu, appalu, గజ్జలు అంటారు కదా, modakalu, ఇలా kudumulu, ఇలా చాలా ఐటమ్స్ మనం చాలా తక్కువ టైంలో తడి బియ్య పిండి లేకుండా కూడా మనము చేసేసుకోవచ్చండి. మనం ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంత కష్టపడ్డాము. ఈవెన్ నేను కూడా ఈ మధ్య చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ తడి బియ్య పిండి ఉంటేనే ఇలాంటి ఐటమ్స్ చేసుకోగలం అనమాట. సో లేట్ ఎందుకు, మనం ఈ వీడియోలో ఆ టిప్స్ అన్నీ చూద్దాము. మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి అండి, ఇది పొడి బియ్యపిండి, ఇంట్లో ఆడి పట్టించుకున్నదనమాట. తీసుకొని నేను ఒక 1 కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను, అది మొత్తానికి అనమాట. జస్ట్ ఒక పావు కప్పు లోపే ఇలా స్ప్రింకిల్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతులు ఉపయోగించి ఇలా రబ్ చేసుకుంటూ రెండు చేతులతోటి ఈ బియ్య పిండిని కలపాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే మనం ముద్ద మాదిరి కట్టిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ మనకి జస్ట్ లైట్గా ముద్ద కట్టే విధంగా ఆ బ్యాటర్ ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మాత్రమే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 30 నిమిషాల నుంచి ఒక 1 అవర్ రెస్ట్ చేద్దాం. మనం ఒక 1 కప్పు యాడ్ చేసుకున్నాం కదా, అలా పావు కప్పు మాత్రమే ఇలా స్ప్రింకిల్ చేసి బియ్యపిండి కలపటానికి యూస్ చేశాను అనమాట. మిగతా ముప్పావు కప్పు మనం తర్వాత యూస్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు యాడ్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 30 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఇప్పుడు నేను 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందాక ముప్పావు కప్పు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ యాడ్ చేసేసుకొని జస్ట్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనము నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు యాడ్ చేసేసుకొని ఒక మూత పెట్టేసి ఒక 50% కుక్ అయ్యేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకొని కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేద్దాం. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము అనమాట యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనమాట. నెయ్యి కనుక యాడ్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి ఈ kudumulu, undrallu ఇవన్నీ. ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, రెస్ట్ ఇచ్చాం కదా బియ్యపిండి. చూడండి తడి బియ్యపిండి లాగా అయిందనమాట. దాన్ని మనం ఈ ప్యాన్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని మొత్తం సిమ్లోనే పెట్టేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. సిమ్లోనే పెట్టేసేయండి. మీడియం టు హై పెట్టేసామంటే అది మనకు అడుగంటుతుందనమాట. సో అందుకే సిమ్లోనే పెట్టుకొని నిదానంగా మొత్తం ఈవెన్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బియ్యపిండి మొత్తం కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోండి. మనం అసలు ఈ undrallu, ఈ మోదకాలు ఈ ఒక్క పిండితో గనక 5 రకాలుగా మనము ఈ వీడియోలో చేయడం చూపిస్తున్నానండి. undrallu, మోదకాలు, ఇలా అప్పాల షేపు, మనం గజ్జెలు అంటాం కదా, కజ్జికాయలు, ఆ షేప్ అనమాట. అలా ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని మొత్తం బ్యాటర్ ఈ విధంగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా ఉండలుగా తీసుకొని ఇలా ఫస్ట్ నేను kudumulu షేప్ చూపిస్తున్నాను. మనం ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ 4 మన చేతిలో 4 ఫింగర్స్ తోటి ఇలా ప్రెస్ చేసుకున్నామంటే kudumulu అయిపోతాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా మీకు అన్ని 5 5 3 3 మీకు ఉన్నదాన్ని బట్టి, మీరు తీసుకున్న పిండిని బట్టి ఇలా మొత్తం 5 5 చేసుకోండి. undrallu, kudumulu, అప్పాల షేపు, ఈ గజ్జెల షేపు ఏదైనా సరే 5 5 కానీ 3 3 కానీ వచ్చేలాగా చేసుకోండి. మీరు ఉన్న బ్యాటర్ని బట్టి. నేను ఒక తమలపాకు తీసుకున్నానండి. మీకు ఉంటే కూడా తీసుకొని ఈ విధంగా అప్పాల షేప్ మాదిరిగా చేసేసుకోండి. చాలా బాగా వస్తాయండి. అది కాక మనం చేస్తాం కదా, ఆ లీఫ్ ఇంప్రెషన్ కూడా పడుతుంది, చాలా బాగా వస్తాయి. ఇలా మోదకాలు చేసుకొని మనము మోదక్ మౌళ్ళు లేకపోయినా సరే ఈ విధంగా చేసేసుకొని ఒక టూత్ పిక్ కానీ ఫోర్క్ ఉంటే ఫోర్క్తో కానీ ఈ విధంగా పెట్టేసుకోండి ఘాట్లు. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకున్నారంటే మోదకాలు కూడా వినాయకునికి ఎంతో ప్రీతికరమైన మోదకాలు కూడా మనము ఈ విధంగా చాలా సులువుగా మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. ఈవెన్ తడి బియ్య పిండి లేకపోయినా ఈ విధంగా మీరు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నేను ఇంట్లోనే ఉన్న బియ్య పిండి వాడుకున్నానండి ఇక్కడ. మీరు మార్కెట్లో తెచ్చిన బియ్య పిండి అయినా వాడుకోవచ్చు. ఎందుకైనా సరే మీరు ఇంట్లోనే ఉన్నవి వీలైనంత వరకు చేసుకున్నారంటే చాలా వరకు హెల్దీ అన్నమాట. ఇలా మోదకాలు మొత్తం మన పిండి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత నా దగ్గర మోదక్ మౌల్డ్ కూడా ఉందండి, అది కూడా పెట్టి చూపిస్తున్నాను. మోదక్ మౌల్డ్లో బ్యాటర్ పెట్టేసుకొని దానికి సరిపడా ఇలా ఒక్కసారి ఓపెన్ చేసామంటే ఈ విధంగా షేప్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము గజ్జల షేప్ ఉంది కదా, అది కూడా ఫస్ట్ ఇలా అప్పాల్లాగా పలచగా ఒత్తుకోండి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మన ఆకు ఉంది కదా, ఆకుని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నిదానంగా తీసామంటే చూడండి ఎంత బాగా వచ్చినాయో.
అంచులు ఉన్నాయి కదా, అంచులు కొంచెం ప్రెస్ చేసేసుకొని ఈ విధంగా టూత్పిక్తో కానీ మన ఫోర్క్తో కానీ ఈ విధంగా అక్కడక్కడ ఒక 5-6 ఘాట్లు పెట్టేసుకోండి. చూడ్డానికి కూడా చాలా బాగా ఉంటుంది. అండ్ మనం వీటిని కుక్ చేసినప్పుడు కూడా బాగా ఉంటాయి. మన బ్యాటర్ని మొత్తం ఈ విధంగా అన్ని రకాలుగా 5 రకాల షేపులతోటి చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం తయారు చేసిన undrallu, మోదకాలు, appalu ఇవన్నీ, గర్జలు ఇవన్నీ మనము వాటిలోకి ఒక్కొక్క మౌల్డ్లో కొన్ని కొన్ని సరిపడా పెట్టేసుకొని ఈ విధంగా పరుచుకొని మనకి ఇక్కడ అక్కడ ఉన్నాయి కదా రంధ్రాలు ఉన్న వైపు పెట్టేసుకోండి. ఉడకటానికి కూడా బాగుంటాయి. మనం ఇడ్లీ ఎలా ఉడకబెట్టుకుంటాం అలాగే. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రీ హీట్ చేసిన వాటర్ గ్లాస్ పోసుకొని ఫ్రీ హీట్ చేసిన ఇడ్లీ ప్యాన్లో ఇది పెట్టేసుకొని ఒక 10 to 15 minutes cook చేసుకోండి. 10 to 15 minutes తర్వాత లిడ్ తీసేసుకొని బయట పెట్టేసి ప్లేట్లని ఒక 2-3 మినిట్స్ అట్లా వదిలేసేయండి. మనకి ఇక్కడ ఎక్కడ అతుక్కోకుండా వస్తాయండి, ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కదా. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కుక్ అవ్వటం కూడా చాలా బాగా కుక్ అయినాయి అన్నమాట. మనం ఒకేసారి ఇలా 5 రకాల ప్రసాదాలు మనం వినాయకునికి ఎంతో ప్రీతికరంగా చాలా తక్కువ టైంలో మనము పండగలప్పుడు ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. అండ్ ఈ వినాయక చవితికి మీరు ఇలా డెఫినెట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు టైం సేవ్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఒక 5-6 రకాల ప్రసాదాలు కూడా చాలా తక్కువ టైంలో అయిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మనం ఇలా ఇంట్లోనే హ్యాపీగా చేసుకున్నామంటే ఆ వినాయకుడికే కానీ పండగలప్పుడే కానీ మనం ఎక్కువ చేసుకోలేనప్పుడు చాలా 1-2 రకాలు మాత్రమే చేసుకోండి. దయచేసి ఆర్డర్ మాత్రం పెట్టుకోకండి, ఎందుకంటే మనం విడిగా ఉన్న టైంలో ఆర్డర్ ఎటు పెట్టుకుంటాము ఏదో ఒకటి. కానీ ఈవెన్ పండగలప్పుడన్నా ఒక్క ప్రసాదం చేసుకోండి. ఒక్క ప్రసాదం చేసుకోవటానికి టైం సరిపోకుండా ఏమీ ఉండదండి. ఇది నా జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే. మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching.